కొన్ని కొన్నిసార్లు జీన్స్ ప్యాంట్ కరెక్ట్ సైజ్ తీసుకున్నా అని నడుం భాగం లూజ్గా వస్తుంది కదా, అలాంటప్పుడు ఒక చిన్న ట్రిక్తో ఇంట్లోనే ఈజీగా టైట్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా జీన్స్ ప్యాంట్కి ఫ్రంట్ పార్ట్లో ఇలాగా ఎంత అయితే లూజ్ ఉందో అంత మందం టూ సైడ్స్ ఇలా మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ టైట్గా ఉన్న దారాన్ని తీసుకొని సూదికి ఎక్కించేసుకొని ఇలా రన్నింగ్ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైడ్ ఈ సైడ్ ఇలా సింపుల్ గానే ఉంటుంది. ఇలాగే మార్క్ చేసుకున్న కొన వరకు సేమ్ ప్రాసెస్లో ఇలా కుట్టేసుకొని చివర్లో ఇలాగా కొంచెం దారాన్ని సింపుల్గా ఇలా లాగితే సరిపోతుందండి. ఈజీ, కుట్టు వేసింది కూడా ఏర్పడకుండా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. తర్వాత దీన్ని ఇలా లోపలి వైపుకి గుచ్చేసుకొని ముడి వేసేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే సేమ్ ప్రాసెస్లో ఇంకో సైడ్ కూడా ఇలా గుచ్చేసుకొని లాగితే సరిపోతుంది. మనకి ముందులాగే కుట్టు వేసింది కూడా ఏర్పడకుండా నీట్గా మనకి టైట్గా అయిపోతుంది జీన్స్ ప్యాంటు. ఇలాగే జెంట్స్, లేడీస్, కిడ్స్ ఎవరి జీన్స్ అయినా లూజ్గా ఉంటే ఇలా టైట్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఐడియా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.